Hi, this is Sushma. ఈరోజు మటన్ పికిల్ చేసింది అమ్మ, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయాలని వీడియో తీశాను, ఖచ్చితంగా ట్రై చేయండి. 2 or 1 kg of mutton తీసుకొని ఒక పెనం బాండి పెట్టుకొని, బాండిలో ఎంత 1 kg of oil పోసుకొని, ఆ మటన్ పీసెస్ అన్నీ అందులో బ్రౌనిష్ కలర్లో వచ్చేంత వరకు మంచిగా తీసుకోండి. బ్రౌన్ కలర్ వచ్చాక సైడ్కి తీసేసుకోండి. తర్వాత ఒక బాండి పెట్టుకుని బాండిలో జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అనేది ఫ్రై అయ్యేంత వరకు వేసుకొని, వేసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర, మెంతం పొడి, ఈ 4 అనేటివి తగినంత కొంచెం జీలకర్ర మెంతం పొడి కొంచెం వేసుకొని మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకున్న తర్వాత ఈ ఫ్రై పీసెస్ కూడా యాడ్ చేసుకొని 2 or 3 నిమ్మకాయలు కూడా పిండుకుంటే అన్నీ అనేది అడ్జస్ట్ అనేది అవుతుంది ఆ పులుపుకు. సో ఇలా అంతా ఆయిల్ కూడా జీలకర్ర అవన్నీ వేపుకున్న కరివేపాకు ఆయిల్ ఉంటుంది కదా, అది కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. యమ్మీ అండ్ టేస్టీ అయిన మటన్ పికిల్ రెడీ.